అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. హైందవ మతంలో ప్రతి నెలకి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా dhanurmasam విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసమని అంటారు. ఈ నెలలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించటం పుణ్యప్రదమని పండితులు చెబుతారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, పేదరికం దూరం అవుతుందని విశ్వసిస్తారు. ధనుర్మాసానికి సంబంధించిన ఎన్నో విషయాల గురించి తెలియచేసేందుకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివార్పణం.
గురువుగారు, రాబోయే dhanurmasam కదా, సో ఈ ధనుర్మాసానికి సంబంధించి మన ప్రేక్షకులు కూడా ఎన్నో సందేహాలు ఉన్నాయి. సో అటువంటి సందేహాలకు మీ ద్వారా సమాధానం తెలుసుకోవాలి అనుకుంటున్నాం. గురువుగారు, అసలు dhanurmasam అంటే ఏంటి? ధనుర్మాసానికి ఎందుకు అంతటి విశిష్టత ఉంది తెలియచేయండి.
తప్పకుండానమ్మా. ఓం నమో నారాయణాయ. చాలా విశేషమైనటువంటి ప్రశ్న అడిగారు మీరు. మా భక్తులు కూడా చాలా ఆనందంగా చూస్తుంటారు దీని గురించి. ఇందులో భాగంగా ఏమిటంటే మనము గతంలో చేసినటువంటి కార్తీక మాసం యొక్క విశిష్టతని, అలాగే ఎప్పటి నుంచి ఎప్పుడు ఏ పండుగలు జరుపుకుంటాం అనే విశిష్టతను కూడా మనం చెప్పుకుని ఉన్నాం. ఇందులో భాగంగా ఏమిటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి అనగా తొలి ఏకాదశిని ప్రారంభించుకుని కార్తీక పౌర్ణమితో చాతుర్మాస్య వ్రత దీక్షను విరమించుకుని ఆ నాలుగు నెలలు కూడా ముందుగా ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క గురు పౌర్ణమి అంటాం, వ్యాస పౌర్ణమి అంటాం. అక్కడి నుంచి ప్రారంభం చేసుకుని నాలుగు నెలల పాటు దీక్ష చేసుకుని వినాయక చవితిని, నవరాత్రులని, అలాగే ఈశ్వరుడికి సంబంధించి హరిహర భేదం లేకుండా కార్తీక మాస ఉత్సవాలని ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత తర్వాత వచ్చేటువంటి మాసం dhanurmasam. ఈ యొక్క dhanurmasam ప్రధానంగా వైష్ణవాలయాల్లో ఉండేటటువంటి అందరి దేవతలకి కూడా బాగా ప్రీతి. అలాగే ప్రధానంగా గోదాదేవి అమ్మవారు మహావిష్ణుమూర్తికి ఆ అంశ అవ్వచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి వారు అవ్వచ్చు, వారందరికీ కూడా అమ్మవారు చాలా ప్రీతిగా వారిని పూజించి తద్వారా వచ్చినటువంటి ప్రసాదం ఏమిటయ్యా అంటే మనం చూస్తూ ఉంటాం చాలామంది దేవాలయాల్లో ఈ భోగి పండగ నాడు కానీ ఎక్కువ శాతం భోగి పండుగ చేస్తారు, లేదా భోగి పండుగ మరుసటి నాడు కానీ ఈ యొక్క సంక్రాంతి నాడు ఈ గోదాదేవి అమ్మవారితో కళ్యాణం చేసి ఈ యొక్క ధనుర్మాసోత్సవాన్ని ముగిస్తారు. dhanurmasam అంటే మనకి సహజంగా తెలుగులో వచ్చే ప్రతి మాసము కూడా అమావాస్యతో ప్రారంభమై అమావాస్యతో ముగుస్తుంది. మధ్యలో వచ్చేటటువంటి నిండు చంద్రుడు గల రోజు పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు మనం పండగగా చేస్తాం. అదే మీరు సౌరమానాన్ని అనుసరించినట్లయితే కనుక వారికి పౌర్ణమి నుంచి పౌర్ణమి మాసం ముగుస్తుంది.
అమావాస్య నాడు వాళ్ళ పండగగా చేస్తారు. సరే, ఇక మన విషయానికి వస్తే ఈ యొక్క dhanurmasam ఎలా ప్రారంభమవుతుందంటే ధనుస్సంక్రమణం ప్రారంభం చేసుకుని, అంటే ఉదాహరణకి ఈ డిసెంబర్ పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి కూడా dhanurmasam ప్రారంభమవుతుంది. ఎప్పటికి ముగుస్తుందంటే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటటువంటి సంక్రాంతి పండగ నాటికి ఈ యొక్క ధనుస్సంక్రమణంతో సంక్రాంతి పండగతో ఈ యొక్క dhanurmasam అనేటువంటివి, అలాగే ధనుర్మాస ఉత్సవాలు అనేటువంటివి పూర్తి అవుతాయి. అలాగే ఈ యొక్క ధనుర్మాసంలో ప్రతి ఒక్క వైష్ణవాలయం కూడా భక్తులతో విపరీతమైన కిటకిటలాడిపోతుంది. అలాగే ఏ ప్రకారంగా అయితే కార్తీక మాసంలో తెల్లవారుజామున మనం మూడు గంటలకే లేచి తలస్నానం చేసి ఇంట్లో కాస్త దీపారాధన చేసుకుని గడపకి పసుపు రాసుకుని మామిడి తోరణాలు కొట్టుకుని ఏ ప్రకారంగా అయితే మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటున్నామో ఆ ప్రకారంగానే ఈ యొక్క ధనుర్మాసంలో కూడా ఇంట్లో ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుని ఆ తర్వాతే దేవాలయానికి వెళ్ళాలి. ఇంట్లో దీపారాధన చేయకుండా మనం దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేసినంత మాత్రాన పుణ్యం వస్తుంది అనుకుంటే అది నిజంగా మన యొక్క అమాయకత్వం అనే మనం చెప్పుకోవాలి.
గురువుగారు, అసలు ఈ dhanurmasam ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ఎప్పుడు ముగుస్తుంది తెలియచేయండి.
ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ పదహారవ తారీఖు సోమవారం నుంచి మనకి dhanurmasam ప్రారంభమవుతుందమ్మా. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖు సంక్రాంతి పండుగతో ఈ యొక్క ధనుర్మాసోత్సవం ముగుస్తుంది. ఈ నెల రోజులు కూడా చాలా విశేషంగా మనం ఈ ధనుర్మాసోత్సవంలో భాగంగా మనం విష్ణుమూర్తిని విశేషంగా ఆరాధించవచ్చు. శివోహం.
ధనుర్మాసానికి సంబంధించిన ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శివోహం. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా గురువు గారికి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సందేహాలకు సమాధానాలు తెలియచేయగలరు.
శివోహం. సర్వే జనా సుఖినో భవంతు.